చీర మొత్తం ఇట్లాంటి డిజైన్ వస్తుందండి. మీకు బోర్డర్ కూడా చక్కగా జరీ బోర్డర్, శారీలో మొత్తము టూ సైడ్స్ కూడా చక్కగా డార్క్ కలర్ లో కాంట్రాస్ట్ జరీ బోర్డర్స్ వస్తుంది.
సూపర్ సూపర్ ఉంది చూడండి.
చక్కగా మొత్తం ఇట్లా ఫ్లవర్ ప్రింట్ వచ్చింది కదా, దాని మీద అంతా కూడా జరీ లైన్స్ వచ్చినాయండి.
వామ్ సిల్క్ ఉంది మొత్తం, సూపర్ ఉంటాయి. బట్టా పేరు క్యాండీ క్రష్ ఉంది మొత్తం, రింకల్ ఉంటాయి మొత్తం చీర.
అచ్చా, ఓకే. మీకు మధ్యలో అంతా కూడా చక్కగా శారీ అంతా కూడా షైన్ అవుతుంది చూసారా, ఈ కలంకారీ డిజైన్ అంతా కూడా.
సూపర్ ఫుల్ వెల్లింగ్ జరీ ఉంది చీర మొత్తం,
ఆహా, ఓకే. ఇట్లా శారీ అంతా కూడా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి. అంటే మనకి దాని మీద అంతా చిన్న చిన్న జరీ లైన్స్ అండి.
ఫ్యాబ్రిక్ ఉంది, సూపర్ ఉంది
ఇప్పటి వరకు మనం చూసాం, కొంచెం కొంచెం గ్యాప్ లో చూసాము.
మొత్తం.
మంచి ఆరెంజ్ విత్ పింక్ కలర్ లో వచ్చింది. ఇందులో మీరు గమనించినట్టయితే సెల్ఫ్ జకాట్ ఉంది, అంటే సెల్ఫ్ వీవింగ్ ఉంది.
జకార్డ్ రజ్వాళి ఉంది మొత్తం, ప్యూర్ అద్దంలో ఉంది.
బాగా సేల్ అవుతున్నాయి కదండి. మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చేసిందండి బోర్డర్ లో కానీ శారీలో కానీ. స్పేస్ సిల్క్ బాగా ట్రెండ్ అవుతుంది కదండి. స్పేస్ సిల్క్ వచ్చేసి. హలో అండి, so once again welcome back to our channel Mana Bazar. So ఈ రోజు నేను ప్రెసెంట్ అయితే వచ్చేసాను deepak saree house అనమాట. ప్రీవియస్ వీడియో ఒక వీడియో కూడా షేర్ చేశాను కదా ఇక్కడ నుంచి. ఇక్కడ ఏంటంటే కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి అనుకున్న వాళ్ళకి, లేదు ఆల్రెడీ రన్ చేసిన వాళ్ళకి బెస్ట్ కలెక్షన్స్ అయితే దొరికిపోతాయండి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ అని కూడా చెప్పాలి, ఎందుకంటే ఇక్కడ మీకు daily wear, single uniform collections, work sarees, fancy sarees, Banarasi అన్ని లేటెస్ట్ డిజైన్స్ అని కూడా మీకు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ ధరకే పర్చేస్ చేసుకోవచ్చు. ఎనీ ఐటమ్ మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకున్నా కూడా బల్క్ లో అయితే సప్లై చేస్తారు. ఇంకా GST కూడా ఏం ఛార్జ్ చేయట్లేదు, ఇంక్లూడెడ్ మనకి శారీ ప్రైస్ లోనే ఉంటుంది, సపరేట్ ఛార్జ్ అయితే ఏం లేదు. మినిమం బిల్లింగ్ మాత్రం 5000 రూపీస్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ప్రీవియస్ వీడియోస్ లో ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయో ఈ రోజు వీడియోలో కూడా అలాంటి ఆఫర్స్ ఇస్తున్నారు. మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ దగ్గర నుంచి 5 lakhs వరకు బిల్లింగ్ చేసిన ప్రతి ఒక్కరికి పర్చేసింగ్ ని తగ్గట్టు స్పెషల్ గిఫ్ట్స్ కూడా అయితే అందిస్తున్నారు. సో ఈ రోజు వీడియోలో కలెక్షన్స్ అన్ని చూసారు కదండి, మొత్తం లేటెస్ట్ కలెక్షన్సే, అన్ని న్యూ డిజైన్స్ ఉన్నాయి. ఇంకా క్వాలిటీ అన్ని కూడా చాలా బెస్ట్ క్వాలిటీకి అయితే అందిస్తున్నారు. అడ్రస్ కూడా వచ్చేసరికి మనకి మదీనాలో high court gate number 5 opposite line లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత సెకండ్ లెఫ్ట్ లో మనకి ఎంటర్ అవ్వగానే deepak saree house అనే షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇంకా వీళ్ళకి డ్రెస్సెస్ ఉంటాయి, రెడీమేడ్స్ ఉంటుంది, షూటింగ్ షర్టింగ్ అన్ని ఇట్లా డిఫరెంట్ ఆఫ్ బ్రాంచెస్ కూడా ఉంటాయండి.
ఉన్నాయి, అన్నీ ఉంటాయి. 6 బ్రాంచ్ ఉంది మొత్తం, 6 బ్రాంచ్.
6 బ్రాంచెస్. సో మీరు చాలా మంది ఆప్షన్ అడుగుతుంటారు, డైరెక్ట్ గా స్టోర్ కి రాకపోతే మా కలెక్షన్స్ ఎలా అనుకున్న వాళ్ళకి వాట్సాప్ లో అప్డేట్ ఉంటుంది, గ్రూప్స్ ఉంటాయి, వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళి ఐటమ్స్ 1 by 1 ఒక్కొక్కటి చూపించేస్తాం, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మరి ఫస్ట్ ఐటమ్ ఏం చూపిస్తున్నారు?
ఇది బ్లాక్ రంగోలీ ఉంది అక్క, ఇది చూడండి, చాలా మంచి ఉంటాయి ఐటమ్, సూపర్ ఉంటే రన్నింగ్ నడుస్తున్నాం మన దగ్గర, బెల్ టు బెల్ పోతున్నాయి.
ఓకే, అవును, ఓకే,
ఇది సూపర్ ఉంటే చీర మొత్తం చూడండి,
చీర మొత్తం ఇట్లాంటి డిజైన్ వస్తుందండి. మీకు బోర్డర్ కూడా చక్కగా జరీ బోర్డర్ వస్తుంది, మంచి షైన్ ఉంటుంది.
ఉంటే వచ్చేసిన తర్వాత దీని కొంగుపాటు ఒకసారి కొంగుపాటు చూపిస్తుంది చూడండి.
ఓకే. అచ్చా, ఓకే. బ్లౌజు
ఈ కొంగుపాటు వచ్చేసినాం,
ఇట్లా, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసినాం.
శారీ మొత్తం కూడా చాలా బాగుంటుంది. ఇందులో డిజైన్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉంటాయి. Colour కాంబినేషన్స్.
super colours ఉన్నాయి. 8 కలర్ కాంబినేషన్ ఉంది మొత్తం. చాలా మంచి కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ఓన్లీ 270 రూపాయలు మాత్రమే. బయట అంటే 325, 350 ఇట్లా అమ్ముతున్నాం. మన దగ్గర ఓన్లీ 270 రూపాయలు మాత్రమే, 270. చాలా మంచి ఉంది.
ఓకే.
క్రష్లో జరీ బార్డర్ ఉంది మొత్తం.
అవును.
సూపర్ ఐటమ్ ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది.
ఓకే.
ఇది చూడండి చీర మొత్తం ఇట్లా,
మొత్తము ఇదంతా కూడా మీకు లైన్స్ వస్తాయండి శారీలో మొత్తము.
చీర మొత్తం చూడండి
టూ సైడ్స్ కూడా చక్కగా డార్క్ కలర్ లో కాంట్రాస్ట్ జరీ బోర్డర్స్ వస్తుంది, క్రష్ ఉంటుంది.
సూపర్ సూపర్ ఉంది మొత్తం చూడండి, చాలా మంచి ఉంది. Crush Border, zari border వచ్చేసిన తర్వాత దీని కొంగు ఒకసారి కొంగు చూడండి.
okay. ఓకే. పళ్ళు.
కొంగు పాటు వచ్చేసిన తర్వాత ఆపోజిట్ జాకెట్ అంటే ఇట్లా రన్నింగ్ జాకెట్ ఉంది, ఇట్లా రన్నింగ్ జాకెట్ ఉంది.
ఓకే అండి, డిఫరెంట్ వస్తుంది ప్రింట్.
రన్నింగ్ జాకెట్ వచ్చేసిన తర్వాత చీర మొత్తం ఇట్లా ఉంటాయి.
ఓకే. సో ఇందులో మరి కలర్స్ ఎలా వచ్చినాయి?
కలర్స్ చూపిస్తున్నాం, ఒకసారి కలర్స్ చూడండి.
Okay. Colour combinations ఎన్ని వచ్చినాయి?
colour combination super colours ఉన్నాయి. 8 కలర్స్ ఉంటాయి.
ఓకే.
సూపర్ కలర్ చార్ట్, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. సూపర్ కలర్స్, చాలా మంచి కలర్స్ ఉన్నాయి. 8 కలర్స్ ఉన్నాయి.
8 కలర్స్. డిజైన్స్ కావాలంటే కూడా ఉంటాయా?
420 రూపాయలు మాత్రమే. డిజైన్స్ అంటే సింగిల్ సింగిల్ డిజైన్స్, డిజైన్ change అవుతాయి దీంట్లో.
అదే. ఓకే.
మినిమం 5000 నుంచి మంచి మంచి గిఫ్ట్ పెట్టినాం, కంటిన్యూ చేస్తున్నాం. రాఖీ పండుగ తర్వాత మన గిఫ్ట్ కంపల్సరీ ఉంది. ఇంకా ఇది టైలర్ చూపిస్తున్న సినిమా, ఇంకా దసరా చాలా ఉంది సినిమా. ఇంత మంచిది చూడండి,
ఓకే. ఫ్యాన్సీ అండి, ఫ్యాన్సీ ఐటమ్.
ఫ్యాన్సీలో సూపర్ ఐటమ్ చూడండి.
ఓకే. చక్కగా మొత్తం ఇట్లా ఫ్లవర్ ప్రింట్ వచ్చింది కదా, దాని మీద అంతా కూడా జరీ లైన్స్ వచ్చినాయండి. కిందేమో మనకి గ్యాప్ బోర్డర్ లో కూడా ఎలిఫెంట్ అండ్ పీకాక్ బోర్డర్ వస్తుంది.
వచ్చేసిన
బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వచ్చేస్తుంది ఈ విధంగా బోర్డర్ కలర్ లో. అండ్ పళ్ళు చూసుకున్నా కూడా కలంకారీ బిగ్ పళ్ళు.
కలంకారీ పళ్ళు ఉంది.
ఓకే.
వచ్చేసిన తర్వాత దీని కలర్ మ్యాచింగ్ ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడండి అక్క.
ఓకే.
చాలా మంచి కలర్స్ ఉన్నాయి, సూపర్ కలర్స్ ఉన్నాయి.
విత్ పౌచ్ ఐటమ్ వస్తుందండి.
పిచ్ పోచ ఉంది, చాలా మంచి కలర్స్ ఉన్నాయి, సూపర్ కలర్స్. 8 కలర్స్ ఉంటాయి దీంట్లోవి.
ఓకే.
చాలా మంచి ఉంది. పోచి ఇట్లా పోచి వస్తాయి. 460 రూపాయలు మాత్రమే. ఇది చూడండి, చాలా మంచి ఐటమ్ ఉంది. ఇది ఫుల్ నడుస్తున్నా.
డోలానా?
డోలా కాదు కాదు, వామ్ సిల్క్ ఉంది అక్క, వామ్ సిల్క్ ఉంది మొత్తం.
డోలా కాదా? అచ్చా, ఓకే.
సూపర్ ఉంటాయి.
ఆహా, మొత్తం ఫ్లవర్ మీద మీకు ఇట్లా జరీ లైన్స్ అయితే వస్తుంది, చక్కగా కలంకారీ డిజైన్ కానీ.
మల్టీ కలర్ ఫ్లవర్స్ ఉంది మొత్తం. తర్వాత జరీ లైనింగ్ ఇచ్చేసినాం, కలంకారీ ఉంది.
ఓకే.
తర్వాత జరీ బార్డర్ వచ్చేసినాం. చాలా మంచి కాంబినేషన్లో ఉంది, సూపర్ ఉంటుంది.
ఓకే.
కొంగు పాటు చూడండి,
చా సపరేట్
కొంగుపాడు వచ్చేసినాం. వచ్చేసిన తర్వాత ఇత్తకి డిజైన్ ఇచ్చేసినాం.
బ్లౌజు
ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చేసినాం చూడండి.
ఇట్లా కాంట్రాస్ట్ వస్తుందండి.
ఇట్లా
బ్లౌజ్ కూడా జరీ లైన్స్ అయితే ఉంటాయి.
జరీ లైనింగ్ ఉంది, ఇంకా డిజైన్ ఇచ్చేసినాం మొత్తం ఫ్లవర్ టెస్ట్ చేసిన తర్వాత దీని కలర్ మ్యాచింగ్ ఒకసారి చూడండి.
ఓకే
ఇది పోస్ట్ ప్యాకింగ్ వస్తాయండి, చాలా మంచిది.
okay,
6 కలర్ మ్యాచింగ్ ఉంటే ఇది 470 రూపాయలు మాత్రమే,
ఓన్లీ ఫర్ 470 రూపీస్.
ఇది మాత్రమే.
ఇట్లా నీట్గా పౌచ్ ప్యాకింగ్తో పాటు వస్తుందండి ఈ శారీస్.
చాలా మంచిది అక్క, సూపర్ ఐటమ్ నడుస్తుంది. ఇది బెల్ట్ టు బెల్ట్ పోతాయి నా దగ్గర ఈ ఐటమ్స్.
అచ్చా, ఓకే. మెయిన్లీ నాకైతే ఈ శారీ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగా నచ్చిందండి. మంచి ఎల్లోకి డార్క్ బ్రౌన్లో, అది కూడా జరీ కడ్డీ బోర్డర్స్, ప్లస్ శారీలో కూడా మీకు ఇట్లా వీవింగ్ జరీ లైన్స్ ఉన్నాయండి. చాలా చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ బ్లౌజ్ పార్ట్ చూసుకున్నా మీకు కాంట్రాస్ట్ వచ్చేస్తుంది ఈ విధంగా. పళ్ళు ఎట్లా వచ్చిందన్న మరి?
ఇది జాకెట్ పాట వచ్చేసినాం, పళ్ళు ఇట్లా ఉంది
ఓకే, సో ఇది పళ్ళునా?
చూడండి. ఆ పళ్ళు వచ్చేసిన తర్వాత ఇట్లా చీర మొత్తం చూపించినాం, ఓపెన్ చేసినాం.
ఓకే అన్న.
8 colour box item ఉంది.
Okay,
ఇది చాలా మంచిది.
box packing.
Combo to combo తీసుకోవాలి కంపల్సరీ.
Okay,
8 colour matching ఉంటే సూపర్ కలర్. 325 రూపాయలు మాత్రమే, 325 రూపీస్ మాత్రమే,
ఓన్లీ 325? ఓకే అన్న.
325 రూపీస్ మాత్రమే. ఇట్లా కంబో టు కంబో ఉంటే చూడండి.
ఓకే, ఇట్లా వస్తుందండి శారీ.
ఇది చూడండి, వర్క్లో చాలా మంచి ఐటమ్ తీసుకొచ్చేసినాం మేడం. క్యాండీ క్రష్ బట్టా పేరు, క్యాండీ క్రష్ ఉంది మొత్తం, రింకల్ ఉంటాయి మొత్తం చీర, సూపర్ వర్క్ ఉంది చూడండి.
ఓకే, అచ్చా, ఓకే ఓకే. అండ్ ఇదంతా బెనారసీ స్టైల్లో బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం స్టోన్ వర్క్ వస్తుందండి. బ్లౌజ్ కూడా వచ్చేసరికి రన్నింగ్ ఉండి హ్యాండ్స్కి అయితే బోర్డర్ వస్తుంది.
కంపల్సరీ వస్తాయండి, హ్యాండ్స్కి కంపల్సరీ వస్తాయి.
ఓకే ఓకే, ఫ్యాన్సీ బ్లౌజ్ వచ్చింది దీనికి.
ఇట్లా చీర మొత్తం ఉంటే ఇట్లా ఉంది, ఫ్యాన్సీ బ్లౌజ్ ఉంది, ఇట్లా ఉంటాయండి.
ఓకే ఓకే,
హ్యాండ్కి ఏం రాలే, చీర మొత్తం వచ్చేసిన తర్వాత దీని చీర ఒకసారి మొత్తం చూడండి.
బెనారసీ ఫ్యాన్సీ బ్లౌజ్ వచ్చింది. ఓకే అన్న.
చీర మొత్తం ఇట్లా చూపించిన తర్వాత
ఇందులో కలర్స్ చూపిస్తారా ఒకసారి?
చూపిస్తున్నామండి. ఇది ఫస్ట్ టైం తక్కువ రేట్లో తీసుకొచ్చేసినాం, చాలా తక్కువ ధరలో ఉంది, చాలా మంచి రేట్ ఉంది. ఇది మాత్రమే మన దగ్గర 305 రూపాయలు మాత్రమే, 5 రూపాయలు మాత్రమే.
305. ఓకే
ఛాలెంజింగ్గా రేట్ ఉంది. ఇది ధమాకా సేల్లో ఫస్ట్ టైం తీసుకొచ్చేసినాం దీపక్ సారీ హౌస్లో. ఇది టైలర్ చూపిస్తున్నాను. ఇంకా మనది దసరా ఇట్లా ఉంటే చూడండి deepak saree house. ఇది చూడండి మేడం, కలంకారీ చాలా మంచిగా ఉంటుంది చూడండి. 2 సైడ్ జిగ్జాగ్ బార్డర్ ఇచ్చేసినాం,
ఓకే, అవును, మీకు మధ్యలో అంతా కూడా చక్కగా శారీ అంతా కూడా షైన్ అవుతుంది చూసారా? ఈ కలంకారీ డిజైన్ అంతా కూడా సేమ్ మనకి బోర్డర్స్ ఎలాంటి అయితే జిగ్జాగ్ స్టైల్లో వచ్చిందో మనకి బ్లౌజ్ కూడా సేమ్ అట్లాంటి కాంబినేషన్ కలంకారీ పళ్ళు ఉంటుంది చూడండి.
సూపర్ కలంకారీ పళ్ళు వచ్చేసినాం. వచ్చేసిన తర్వాత జిగ్జాగ్లో జాకెట్ ఉంది చూడండి.
బ్లౌజ్ ఓకే, ఇట్లా వచ్చేస్తుందండి శారీ మొత్తం.
వచ్చేసిన తర్వాత చీర మొత్తం ఇట్లా ఉంది.
కలర్స్ చూపియండి అన్న ఒకసారి.
దీని కలర్స్ చూపిస్తున్నా చూడండి. 8 కలర్స్ ఉంటే కంబో టు కంబో తీసుకోవాలి. చాలా మంచి కలర్స్ ఉంది, సూపర్ కలర్స్.
ఓకే.
చాలా అంటే చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
డిజైన్స్ ఉంటాయా ఇందులో?
దీంట్లో అంటే డిజైన్స్ వస్తాయి మేడం, 3-4 డిజైన్స్ ఉంటాయి దీంట్లో. చాలా మంచి మంచి డిజైన్స్ ఉంటాయి, చాలా మంచి కలర్స్ ఉన్నాయి, సూపర్ కలర్స్ ఉన్నాయి.
అచ్చా, ఓకే.
8 కలర్స్ ఉంటే కంబో టు కంబో తీసుకోవాలి. ఇది 320 రూపాయలు మాత్రమే.
ఓకే.
ఫస్ట్ టైం ధమాకా సేల్. ఇది చూడండి అక్క, చాలా మంచి ఐటమ్ ఉంది. Full fancy item, full weaving zari ఉంది. చీర మొత్తం
ఆహా, ఓకే. ఇట్లా వీవింగ్ జరీ లైన్స్ వచ్చినాయి.
జరీ ఉంది.
ఓకే అన్న.
టెంపుల్ బార్డర్ ఇచ్చేసాం విస్కోస్ బార్డర్లో చేసిన తర్వాత కొంగుకి ఇట్లా కొంగుకి ఉంది.
ఫ్యాన్సీ టజిల్స్ కూడా వచ్చినాయండి శారీ మొత్తం.
కొంగు తర్వాత ఫ్యాన్సీ టడల్స్ ఇచ్చేసినాం, లట్కన్ ఇచ్చేసినాం.
ఓకే.
చేసిన తర్వాత దీని జాకెట్ చూడండి, చాలా మంచి హెవీ జాకెట్ ఉంది.
రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద మీకు ఏంటంటే కట్ వర్క్ వస్తుందండి హ్యాండ్స్కి మొత్తం కూడా ఇట్లా.
కట్ ఫుల్ హెవీ వర్క్ ఉంది మేడం, చాలా మంచి ఉంది.
ఓకే.
కలర్ మ్యాచింగ్ చూడండి, ఇది చాలా తక్కువ ధరలో తీసుకొచ్చేసినాం చూడండి. చాలా అంటే చాలా తక్కువ ధరలు, సూపర్ కలర్స్ అంటే సూపర్ కలర్స్ ఉన్నాయి, చాలా మంచి కలర్స్. 8 కలర్ మ్యాచింగ్ ఉంది, 415 రూపాయలు మాత్రమే.
ఇట్లా మీకు ఓన్లీ ఫర్ 415 రూపీస్. అది కూడా మీకు హెవీ ఫ్యాబ్రిక్ ఉన్న ఐటమ్ విత్ వర్క్ బ్లౌజ్తో పాటు ఇచ్చేస్తున్నారు.
ఇది చూడండి అక్క, చాలా మంచి ఐటమ్ ఉంది, సూపర్ ఐటమ్. చీర మొత్తం చూడండి,
ఓకే. శారీ అంతా కూడా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి. అంటే మనకి షోరూమ్స్లో దొరికే క్వాలిటీ అయితే ఉంటుంది.
ఫ్యాబ్రిక్ ఉంది, సూపర్ ఉంది
మంచి మీకు డిఫరెంట్ ఆఫ్ కలర్ షేడ్ మీద ఇదంతా కూడా వీవింగ్ అండి.
చూడండి.
వీవింగ్ అంతా కూడా డిఫరెంట్గా వచ్చింది ఆ డిజైన్ అయితే. ఇంకా కింద చూసుకుంటే మనకి డిజిటల్ ప్రింట్ మీద కూడా వీవింగ్ వస్తుంది. టూ సైడ్స్ కూడా జస్ట్ మనకి 2 ఇంచెస్ జరీ బోర్డర్ అయితే వస్తుంది కాంబినేషన్. అండ్ పళ్ళు పాటు ఒకసారి చూపియండి అన్న, పళ్ళు బ్లౌజ్ కూడా.
పళ్ళు పాటు చూపిస్తున్నా, కలంకారీ బార్డర్ చూపిస్తున్నాం. తర్వాత పళ్ళు పాటు చూడండి,
ఆహా, ఇట్లా వస్తుందా పళ్ళు? ఓకే.
పళ్ళు పాటు వచ్చేసిన తర్వాత
బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే సేమ్ ఇదే కలర్, కొంచెం డిజైన్ అయితే చేంజ్ అవుతుంది బ్లౌజ్ లో మాత్రం.
డిజైన్ వస్తాయి, సూపర్ ఉంటే. దీని కలర్ మ్యాచింగ్ కాంబినేషన్ మంచి కాంబినేషన్ ఉంది,
ఓకే.
సూపర్ కాంబినేషన్ ఉంది. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి, సూపర్ కలర్స్, చాలా అంటే చాలా మంచి. 530 రూపాయలు మాత్రమే. సూపర్. ఇది స్టాండర్డ్ కంపెనీది ఉంటే మొత్తం చాలా మంచి కంపెనీ ఉంది. సన్యావాన్స అంటే చాలా మంచి స్టాండర్డ్ కంపెనీ ఉంది.
మీకు మొత్తం చూసుకుంటే ఇట్లా డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది కదా, దాని మీద అంతా చిన్న చిన్న జరీ లైన్స్ అండి. ఇప్పటి వరకు మనం చూసాం కొంచెం కొంచెం గ్యాప్ లో చూసాము, కానీ ఇదంతా దగ్గర దగ్గరికి చాలా డిఫరెంట్ గా జరీ లైన్స్ వస్తుంది. అండ్ మనకి కింద కూడా జరీ డాబీ బోర్డర్ అంటారు కదా, సో అట్లాంటి కాంబినేషన్ తో పళ్ళు అంతా కూడా డిఫరెంట్ స్టైల్ ఉంటుంది.
కొంగు పాటు ఇచ్చేసినాం, ఆపోజిట్ ఉంటే మేడం కాంట్రాస్ట్ వచ్చి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటే బాగానే డిజైన్ ఉంది,
బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చిందా? ఓకే. సో మీకైతే తొందరగా సేల్ అయిపోవాలి ఐటమ్స్ ఇప్పుడు అనుకుంటే ఈ ఐటమ్స్ అయితే అస్సలు మిస్ చేయకండి.
చాలా మంచిది కలర్ మ్యాచ్
ఇందులో కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు. 8 కలర్ మ్యాచింగ్ అయితే వస్తుంది. డిజైన్స్ కావాలంటే కూడా అవైలబుల్ ఉన్నాయి.
చూడండి, 8 కలర్స్ ఉంది. 395 రూపాయలు మాత్రమే.
ఓకే అన్న. మ్యాష్ మెలో కదా,
మాష్ మిల్లోలో మొత్తం జరీ లైనింగ్ ఉంది, చెక్స్,
ఇట్లా కొంచెం పెద్ద చెక్స్ అంటారు కదా, సో అట్లాంటివి.
సెల్ఫ్ డిజైన్ ఉంది, సెల్ఫ్ డిజైన్ ఉంది, డిజిటల్ ప్రింట్ ఇచ్చేసినాం.
అవును, సెల్ఫ్
3 రకాలు ఉంది మొత్తం చీర మీద మొత్తం.
అండ్
వచ్చేసిన తర్వాత దీని కొంగు ఒకసారి చూడండి,
బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వచ్చింది.
కాంట్రాస్ట్ ఉంది. కొంగు మాత్రమే సూపర్ కొంగు ఉంది, పెద్ద కొంగు ఉంది.
ఓకే
మొత్తం డిజిటల్ ప్రింట్ ఇచ్చేసినాం కొంగులో. చేసిన తర్వాత చీర మొత్తం ఇట్లా చూపించినాం.
ఓకే అన్న.
చాలా మంచిగా ఉంటాయి. కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఎన్ని కలర్స్ వచ్చినాయి?
దీంట్లో 8 కలర్స్ ఉంటాయి మేడం. దీంట్లోది 8 కలర్స్ మ్యాచింగ్ ఉంది.
8 కలర్స్.
కంబో టు కంబో ఉంటే 450 రూపాయలు మాత్రమే.
ఓకే.
ఇది చూడండి, యూనిఫామ్ మేడం, సింగిల్ యూనిఫామ్ ఉంది, సూపర్ ఉంటాయి మొత్తం.
అచ్చా, సింగిల్ యూనిఫామ్స్ అడుగుతారు కదా మనకి ఫెస్టివల్స్కి అట్లా. మంచి ఆరెంజ్ విత్ పింక్ కలర్లో వచ్చింది. ఇందులో మీరు గమనించినట్టయితే సెల్ఫ్ జకాట్ ఉంది, అంటే సెల్ఫ్ వీవింగ్ ఉంది.
జకార్డ్ ఉంది.
ఇట్లా అంతా కూడా మీకు ఓవెల్ షేప్లో జరీస్ లైన్స్ అయితే వచ్చేస్తాయండి. అండ్ మనకి పళ్ళు ఎట్లా వచ్చింది?
పళ్ళు ఇట్లా వచ్చేసినాం మేడం. పళ్ళులో ఆపోజిట్లో పింక్
అచ్చా, ఓకే. బ్లౌజ్ అన్నా మరి
వర్క్ బ్లౌజ్ ఉంటుంది, నేను సపరేట్ ఉంది.
సపరేట్ వచ్చిందా? ఓకే.
యూనిఫామ్ కలర్ ఉంది, గ్రీన్ ఆరెంజ్ ఇట్లా వస్తే మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్కి 1 మీటర్ బ్లౌజ్ ఉంటాయి మేడం.
1 metre fancy Banarasi blouse.
80 centimetre compulsory ఉంటే. చిన్న పన్ను అంటే నీకు ఎన్ని పీసెస్ కావాలంటే ఎన్ని పీసెస్ ఉంటాయి.
Okay, బల్క్గా.
బల్బు ఎన్ని పీసెస్ కావాలంటే ఎన్ని పీసెస్ ఉంది.
ఓకే,
480 రూపాయలు మాత్రమే, 480.
480యా? ఓకే అన్న.
చూడండి ఎన్ని ఎన్ని పీసెస్ కావాలంటే ఎన్ని ఎన్ని పీసెస్ ఉంది. చాలా మంచి ఉంది. ఇది చూడండి మేడం, మంచి ఉంది ఐటమ్, సూపర్. అంటే హాఫ్ అండ్ హాఫ్ ఉంటుంది ఇది, చాలా మంచి ఉంది.
ఓకే, ఇవి ఇప్పుడు బాగా, అవును, బాగా సేల్ అవుతున్నాయి కదండి.
రజ్వాడి ఉంది, మొత్తం ప్యూర్ అద్దంలో ఉంది.
రియల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట శారీ అంతా కూడా చక్కగా.
కొంగు పాటు చూడండి, ఈ కొంగు పాటు ఉంది.
ఓకే.
ప్యూర్ 2800 మినర్స్ ఉంది మొత్తం ఒరిజినల్.
అచ్చా, ఓకే.
ఇది మొత్తం వచ్చేసిన తర్వాత ఒకసారి చీర మొత్తం చూపిస్తున్నా. హాఫ్ అండ్ హాఫ్ ఉంటుంది ఇది.
అచ్చా, హాఫ్ అండ్ హాఫా?
చీర మొత్తం ఇట్లా కొంగు, పెద్ద కొంగు అయిపోయింది. తర్వాత దీన్ని హాఫ్ అండ్ హాఫ్ ఇట్లా తీసుకోండి మేడం.
ఓకే, మధ్యలో కుర్చీల దగ్గర వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ వస్తుందండి, yellow colour.
ప్లేన్ వచ్చేస్తే Yellow colour Running blouse ఉంటే దీనికి రన్నింగ్ బ్లౌజ్ ఉంటే దీని హ్యాండ్స్కి కంపల్సరీ వస్తాయి ఇట్లా.
okay. ఓకే. అచ్చా, ఓకే అన్న.
వచ్చేసిన తర్వాత ఇది మస్తు నడుస్తుంది మన దగ్గర. రాఖీ పండుగ, దసరా అన్నీ ఇదే నడుస్తాయి చూడండి మేడం. ఫ్యాన్సీ ఐటమ్ ఇది మొత్తం చెప్తున్నాను, సూపర్ ఉంది.
ఓకే, అవును.
సింగిల్ పీస్ సింగిల్ కలర్ ఉంటుంది. దీంట్లో 3 కలర్స్ ఉంటాయి, బ్లాక్, బ్లూ, ఎల్లో.
ఓకే.
ఇది ఎక్కువ నడుస్తుంది మన దగ్గర. ఇప్పుడు ఎల్లో ప్రజెంట్ ఉంది మన దగ్గర. ఎన్ని పీస్ కావాలంటే 50 పీస్, 100 పీస్ కావాలంటే దొరుకుతాయి మన దగ్గర. చూడండి ఎన్ని పీసెస్ కావాలంటే ఎన్ని పీసెస్ ఉంటే చాలా మంచి ఉంది.
ఓకే అన్న.
సూపర్ చార్ట్ ఉంటే, ఈ చార్ట్ అంటే చాలా మంచి మంచి చార్ట్ ఉంది. సూపర్ కలర్ చార్ట్ ఉంది. దీంట్లో 3 సింగిల్ కలర్స్లో 3 ఎన్ని ఎన్ని పీసెస్ కావాలంటే ఎన్ని ఎన్ని పీసెస్ దొరికితే చూడండి.
ఓకే. అండ్ శారీ మీకు ఎగ్జాక్ట్లీ ఎలా ఉంటుంది డిజైన్ తెలియాలి అనుకుంటే ఇక్కడ మీరు ఫోటో కూడా చూడొచ్చు. మరి కాస్ట్ చెప్పలేదన్న.
ఇది ప్రజ్వాళి ఉంది, 2800 మినర్స్ ఉంది, 625 రూపీస్ మాత్రమే మన దగ్గర.
625 రూపాయలకి ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ శారీ అయితే ఇచ్చేస్తుంది.
ఇది చూడండి, చాలా మంచి ఐటమ్ ఉంది, సూపర్ ఉంది.
ఓకే.
మొత్తం పట్టు స్టైల్లో ఉంది మొత్తం.
అవును, పట్టు లుక్ కనిపిస్తుందండి.
సూపర్ సూపర్ కలర్ కాంబినేషన్లో చాలా మంచి కనిపిస్తుంది చూడండి.
అండ్ మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఇక్కడ మీకు జరీ బుట్టా ఉంది, ప్లస్ జరీ లైన్స్ కూడా ఉన్నాయి. శారీ ఆల్ ఓవర్ చక్కగా కాంట్రాస్ట్ మీకు గ్యాప్ బోర్డర్ ఇచ్చేసారు.
వచ్చేసిన
పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మీకు డిఫరెంట్ వస్తుందండి మొత్తం.
కలంకారీ పళ్ళు వచ్చేసిన తర్వాత ఇది కొంగు, అది జాకెట్ ఉంటే ఇది కలంకారీ జాకెట్ వచ్చేసినాం.
ఓకే అన్న.
వచ్చేసిన తర్వాత కొంగుకి ఇట్లా ఎలిఫెంట్ ఇచ్చేసినాం.
Okay okay.
ఇట్లా చీర మొత్తం ఇట్లా చూపించిన తర్వాత కలర్ మ్యాచింగ్ చూడండి. దీని కలర్ మ్యాచింగ్ సూపర్ కలర్, 525 రూపాయలు మాత్రమే. చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
Okay.
సూపర్ కలర్ చార్ట్ తీసుకొచ్చేసినాం చూడండి. చాలా మంచి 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 కలర్స్ ఉన్నాయి.
525 rupees.
Only 525 rupees. 4 to 5 compulsory ఉంటుంది.
Okay
super ఉంది ఐటమ్, చాలా మంచి తక్కువ ధరలు, సూపర్ కలర్స్. ఇట్లా కాంబినేషన్ చూడండి, చూడండి ఫ్యాన్సీ వెరైటీస్ ఉంది.
okay అండి. నెక్స్ట్ శారీ కూడా చూసుకుంటే ఇది కూడా ఫ్యాన్సీ వెరైటీ అండి. ఇందులో ఏంటి స్పెషాలిటీ అనుకుంటే మీకు జరీ లైన్స్ అనేవి అక్కడక్కడ వచ్చి దాని మీద బుటాస్ వచ్చిందనమాట. మీకు కంటిన్యూస్లీ రాలేదు. ఆ జరీ లైన్స్ అనేవి కూడా బుటా స్టైల్లో వచ్చి డిఫరెంట్ స్టైల్ ఆఫ్ మీకు కంచి బోర్డర్ స్టైల్లో కనిపిస్తుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ ఇట్లానే ఉంటుంది, కాకపోతే డిజైన్ అయితే మారిపోతుందండి బ్లౌజ్లో. అండ్ ఇందులో కూడా మీకు పళ్ళు కానీ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్ స్టైల్లో వస్తుంది చూడండి, ఇట్లా వస్తుంది అనమాట.
కొంగు పాటు చూడండి.
కలర్స్ ఎలా వచ్చినాయి?
కొంగు పాడు వచ్చేసిన తర్వాత డిజిటల్ మొత్తం ప్రింట్ ఉంది, జరి బూటా ఉంది, అన్నీ వచ్చేసిన తర్వాత దీని కలర్ మ్యాచింగ్ కొమ్మ ఉండేది. 6 కలర్ compulsory ఉంటే చాలా మంచి బాక్స్ ప్యాకింగ్లో ఉండేది.
Okay
సూపర్ కలర్ చార్ట్, చాలా అంటే చాలా తక్కువ ధరలో తీసుకొచ్చేసినాం. సూపర్ కలర్స్ ఉన్నాయి, 6 కలర్ కంపల్సరీ తీసుకోవాలి.
okay
630 రూపాయలు మాత్రమే. సూపర్ ఐటమ్ ఉంది, Single colour
okay. Single కలరా?
అంటే కలర్ కాంబినేషన్ ఇదే ఉండే మొత్తం బార్డర్ ఇది మొత్తం.
బార్డర్లో చేంజ్ అవుతాయా? ఓకే.
ఈ పళ్ళు పాటు చూడండి, మొత్తం కలంకారీ ఎలిఫెంట్ బార్డర్ ఇచ్చేసిన మొత్తం.
అచ్చా, చాలా బాగుంది.
బార్డర్లో చూడండి ఇంత మంచి జరి బార్డర్ ఉంది, మొత్తం పట్టు స్టైల్
అసలు చాలా బాగా ఇచ్చారండి. మంచి light colour combination, zari lines, Kalamkari border, zari బోర్డర్తో సూపర్ హైలైట్ అయితే ఉంది.
super ఉంటే
అండ్ బ్లౌజ్ కూడా మీకు వచ్చేసరికి అయితే ఓకే ఇట్లా
చాలా మంచి ఉంది. ఆపోజిట్ ఉంది, అస్గర్ ప్రింట్ ఉంది మొత్తం. అస్గర్ ప్రింట్ వచ్చేసిన తర్వాత జాకెట్కి చీర మొత్తం ఇట్లా చూపించిన తర్వాత దీని కలర్ మ్యాచింగ్ చూడండి. ఈ colour matching super colour matching చాలా మంచిగా ఉంది. 8 కలర్స్ ఉన్నాయి. సూపర్ అంటే సూపర్. 445 రూపాయలు మాత్రమే.
okay
super ఉంటే సూపర్ కలర్స్ ఉంటే 8 కలర్ కంబో టు కంబో తీసుకోవాలి.
ఓకే. జస్ట్ ఓన్లీ 445 రూపీస్లో ఇంత బాగుందండి. క్వాలిటీ అయితే చాలా బ్యూటిఫుల్ ఉంది.
ఇది చూడండి, నెక్స్ట్ ఆర్టికల్ సూపర్ ఐటమ్ ఉంది మేడం.
కలంకారీ బార్డర్ ఉంది గ్యాపింగ్ బార్డర్లో.
ఓకే.
తర్వాత మల్టీ కలర్ ఫ్లవర్స్ చూడండి, ఎంత మంచి ప్యూర్ లెనిన్ క్లాత్ ఉంది.
ఓకే.
టూ సైడ్ జరీ బార్డర్ వచ్చేసినాం గ్యాపింగ్ బార్డర్లో. వచ్చేసిన తర్వాత దీని కొంగు పాటు చూడండి, మొత్తం అస్గర్ ప్రింట్ ఉంది.
ఓకే.
వచ్చేసిన తర్వాత రన్నింగ్ జాకెట్లో సెల్ఫ్ డిజైన్ ఇచ్చేసినాం.
ఓకే అన్న.
మొత్తం ఇచ్చేసిన తర్వాత చీర మొత్తం ఇట్లా చూపించిన తర్వాత దీని కలర్ మ్యాచింగ్ చూడండి. కొత్త కొత్త చెప్తున్నాను మేడం, ఇది టైలర్ ఉంది దీపక్ సారీ హౌస్ది. ఇంకా నా ధమాకా చేసిన అంటే ఎంత పెద్ద ధమాకా అయితే చూడండి. నేను ధమాకా చేసిన అంటే చాలా మంచి మంచి ఉంది. Super colour chart, 8 colours ఉన్నాయి. కంపల్సరీ కంబో టు కంబో తీసుకోవాలి. ఇది మాత్రమే మన దగ్గర.
ఓకే.
ఇది వస్తే 535 రూపాయలు మాత్రమే. ఇప్పుడు ఫ్యాన్సీ ఐటెంలో కొన్ని ఐటమ్ తీసుకొస్తున్నారు. ఇంకా ఎక్కువ ఐటమ్ చూడండి దీంట్లో చాలా చాలా మంచి ఐటమ్ ఉంది. సూపర్ చార్ట్. ఇంకొకటి సూపర్ కలర్ మ్యాచింగ్ ఇది చూడండి మేడం. ఇది క్వాలిటీ చూడండి, ఐటమ్ చెప్పాలి ఏం లేదు మన దగ్గర.
మొత్తం డిజిటల్ ప్రింట్ వచ్చేసిందండి. బోర్డర్లో కానీ శారీలో కానీ చాలా డిఫరెంట్ వచ్చిందనమాట.
చూడండి
పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ ఉంటే మొత్తం ఆపోజిట్.
ఇందులో మీకు కలర్ సెట్ కూడా ఒకసారి క్యాట్లాగ్ చూపించండి అన్న.
క్యాట్లాగ్ చూసుకోండి, 8 కలర్స్ ఉంటాయి.
ఓకే, ఇట్లాంటి క్యాట్లాగ్ వస్తుంది మొత్తము.
ఇట్లా క్యాటలాగ్స్ ఉంటాయి మొత్తం.
నెక్స్ట్ చూసుకున్న ఇంకా బెనారస్ ఐటమ్స్ ఉన్నాయి, స్పేస్ సిల్క్ వెరైటీస్ ఉన్నాయి.
ఇది ఉన్నాయి, చాలా మంచి మంచిగా ఉంటాయి మన దగ్గర ఐటమ్స్. సూపర్ ఐటమ్స్ ఉన్నాయి, చాలా చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఎలక్ట్రానిక్ జరీ మొత్తం లైనింగ్.
ఓకే,
చీర మొత్తం చూడండి,
ఎలక్ట్రిక్ జరీ లైన్స్ ఉన్నాయి.
మొత్తం జరీ బార్డర్, ఆపోజిట్ కొంగు, ఆపోజిట్ జాకెట్, ఆపోజిట్ జాకెట్ ఉంటాయి మేడం.
ఓకే, బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుంది. ఓకే ఓకే
ఇట్లా ఆపోజిట్ జాకెట్ వచ్చేసి ఇది చూడండి, ఇంకా చాలా మంచి ఐటమ్ ఉంది. క్యాట్లాగ్ ఐటమ్ ఇది, super item.
okay
Banaras style gapping border, పళ్ళు పాట్,
ఓకే
రన్నింగ్ జాకెట్ ఉంటే జాకెట్కి ఇట్లా సెల్ఫ్ డిజైన్ ఇచ్చేసినాం.
ఓకే
ఇచ్చేసిన తర్వాత చీర మొత్తం ఇట్లా ఉంది.
ఓకే.
దీని కలర్ మ్యాచింగ్ ఇట్లా కంబో ఉంటే
సో ఐటమ్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయండి.
చాలా ఉంటాయి మన దగ్గర. ఇది కంబో ఉంది, చాలా నేను చూపి ఇట్లా కంబో ఉంటే.
నేను వీడియో పెద్దగా
ఇంకా నెక్స్ట్ మేడం నేను వేస్తాను చూడండి.
సో ఓకే, ఇప్పుడు స్పేస్ సిల్క్ బాగా ట్రెండ్ అవుతుంది కదండి. స్పేస్ సిల్క్ వచ్చేసి ఈ బోర్డర్ అయితే కనుక చాలా బాగా ట్రెండ్ అవుతుంది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ పళ్ళు ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా 20 కలర్సా?
20 కలర్స్ ఉంటాయి మేడం దీంట్లో మన దగ్గర. 20 కలర్స్.
ఓకే,
బార్డర్స్ చూడండి, చాలా చాలా మంచి కలర్స్ ఉన్నాయి. సూపర్ కలర్స్ ఉంటాయి మొత్తం, లైట్ కలర్, డార్క్ కలర్ అన్నీ ఉంటాయి.
చూడండి ఎంత బాగున్నాయో.
20 కలర్ చార్ట్ ఉంది దీంట్లో.
ఓకే
ఇది మాత్రమే 575 రూపీస్ మాత్రమే మన దగ్గర.
ఓకే అన్న.
సూపర్ కలర్ చార్ట్ ఉంది. తర్వాత నెక్స్ట్ మహేశ్వరి సిల్క్
మహేశ్వరి సిల్క్ కూడా బాగా నడుస్తుందండి.
సూపర్ ఉంటే ఇప్పుడు రన్నింగ్ నడుస్తుంది. చాలా మంచి ప్యూర్ ఐటమ్ ఉంది మేడం.
ఓకే, ఇట్లా వస్తుంది మహేశ్వరి సిల్క్.
ఇది చూడండి
ఉత్త పేరు మీదనే పోతాయి ఈ శారీస్, అంత క్రేజ్ ఉంటుంది.
చూడండి.
చక్కగా చిన్న జరీ బోర్డర్స్, మీకు పళ్ళు కానీ శారీ అంతా కూడా చూడొచ్చు.
తర్వాత ఇది కొంగు
మీకు జరీ బోర్డర్ కూడా హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మంచిగా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది.
సేమ్ మహేశ్వరి సిల్క్ ఉంది బ్లౌజ్ది.
ఓకే అన్న, ఇందులో కలర్స్ డిజైన్స్ ఉంటాయా?
కలంకారీ కొంగు వచ్చేసిన డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి చూడండి.
ప్రైస్ ఎట్లా పడుతుంది ఇది?
ఇది 700 పడతాయి మేడం.
ఓకే అన్న.
చాలా మంచి కలర్ చార్ట్ ఉంది. 6 పీస్ ఉంటే 6 పీస్ తీసుకోవాలి. డిజైన్ దొరుకుతుంది దీంట్లో, చాలా మంచి ఉంది.
ఓకే,
మొత్తం.
కొంచెం ఫ్యాన్సీగా బెనారస్ టైప్ కావాలి, డిజిటల్ ప్రింట్ బుటీ అనుకుంటే కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి.
సూపర్ ఉంది, చాలా మంచి. కొంగు పాటు మొత్తం జరి ఉంది.
ఈ విధంగా వస్తుంది శారీ మొత్తం కూడా చూడొచ్చు. ఇందులో ప్రతి దాంట్లో కూడా మీకు డిజైన్స్ అన్నీ చాలా ఉంటాయి. ఇక్కడ ఒక్కసారి మీరు చూసుకోవచ్చు, catalogues items, colours, designs, varieties అయితే.
అన్ని డిజైన్ వేరే వేరే వస్తాయి.
అవును.
చాలా మంచి మంచి డిజైన్స్ ఉంటాయి దీంట్లో. కలంకారీ, ఇట్లా కలంకారీవి కావాలంటే కలంకారీవి ఉంటాయి.
ఓకే.
చాలా మంచి మంచి ఉంది. సూపర్ చాట్ ఉంటాయి. చాలా తక్కువ ధరలో సూపర్ కలర్ కాంబినేషన్ 685 రూపాయలు మాత్రమే.
ఓకే. అండ్ అందులోనే మీకు ఇక్కడ చూడొచ్చండి, వర్క్ శారీస్ కావాలి అనుకుంటే ఇట్లా డిఫరెంట్ స్టైల్ మనకి క్రంచీ క్రష్లో ఉంటుంది.
610, 610 ఉంది.
సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ దేవదాస్, ఇందులో కలర్ సెట్ కావాలి అనుకున్నా
550, చాలా ఉంది ఇంకా వెరైటీస్. ఇది చూడండి, ఫుల్ ట్రెండ్ నడుస్తుంది.
బెనారస్ ఐటమ్. ఓకే
బనారస్ ఐటమ్ ఉంది. ఇది మన దగ్గర పడితే 520.
ఓకే.
సూపర్ ఉంటాయి.
ఇట్లా మీకు
ఇట్లా చాలా మంచి ఉంటాయి ఐటమ్స్. ఇంకా చాలా చాలా మంచి క్వాలిటీ ఉంది. సూపర్ ఉంటాయి.
ఓకే
460, ఇట్లా చాలా తక్కువ ధర. అంటే 165 రూపాయల నుంచి మన దగ్గర 3000 పట్టు చీరల తక్కువ ఉంది హోల్సేల్లో.
ఓకే. జస్ట్ శాంపిల్స్గా చూపించాము.
శాంపుల్ ఇది అంటే దసరా ఇది టైలర్ చూపించినాం దీపక్ సారీ హౌస్కి. ఇంకా నేను పిక్చర్ ఇట్లా ఉంటే నేను ప్రతి వీక్లీ వీక్లీ ఏమేమి ఐటమ్ వస్తే నా దగ్గర నుంచి చూడండి దీపక్ సారీ హౌస్లో.
ఓకే అన్న. సో చూసారు కదండి కలెక్షన్. సో మీకు ఏదైనా ఐటమ్స్ నచ్చితే కూడా ఫాస్ట్గా స్క్రీన్ షాట్స్ తీసుకొని కూడా మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇంకా వెరైటీస్ ఐటమ్స్ అయితే చాలా రకాలు ఉన్నాయండి. వీడియోలో మనం అన్ని షేర్ చేయలేం కాబట్టి కొన్ని శాంపిల్స్కి అయితే చూపించాం.
ఎస్.
ఈ వీడియో నచ్చితే అందరికీ కూడా షేర్ చేయండి.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.